హలో అందరూ, welcome back to my channel Day with Siri. మేమైతే మా సొంతూరు వెళ్తున్నామండి. మాది శ్రీకాకుళం. మన హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ 800 కిలోమీటర్స్ ఉంటుంది అండ్ 14 అవర్స్ జర్నీ అండి. మేమైతే యాక్చువల్లీ ట్రైన్లో వెళ్ళాల్సింది, బట్ రిజర్వేషన్ దొరకలేదు. సో అన్ఎక్స్పెక్టెడ్గా కార్లో అయితే వెళ్ళాము. మా బాబాయ్లు, మా పిన్ని, నేను, మా హస్బెండ్ అయితే వెళ్తున్నామండి. మేము వెళ్ళిన రోజే సిఎండి ప్రమాణ స్వీకారం ఉండే. సో విజయవాడ హైవే మొత్తం బ్లాక్ చేసేసారు. ఆ పక్కన ఉన్న విలేజెస్ నుంచి అయితే మాకు పంపించారండి.
మునంకాయ మురిగిపోతుంది.
ఫుల్ ఆకలి, టిఫిన్ చేయకుండా స్టార్ట్ అయ్యాము. సో పక్కన ఆపి మామిడిపళ్ళు తెచ్చుకున్నాం కాబట్టి మామిడిపళ్ళు అయితే తినేసాము.
అట్టులు అట్టులు.
సో ఇక్కడ మా బాబాయ్ అయితే కామెడీ చేస్తున్నారు.
మామిడికాయ మంచిగా ఉంది, టేస్ట్ బాగుంది. మామిడికాయ బంగిడి బిల్లకాయ చాలా బాగుంది. మన హైదరాబాద్ నుండి తెచ్చినాము.
సో మళ్ళీ స్టార్ట్ అయిపోయాము అండ్ ఆల్మోస్ట్ 3 అయింది. లంచ్కి అయితే మేము రాజమండ్రి తర్వాతనే చేసాము లంచ్. 3 అయిందండి. సో లంచ్ అయ్యాక మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇంతకీ మా విలేజ్ ఎందుకు వెళ్తున్నామో చెప్పలేదు కదా, మా సిస్టర్ది శారీ సెరమనీ కాబట్టి మేము విలేజ్ అయితే వచ్చామండి. మేము వచ్చేసరికి 8:30 అయిపోయింది ఆల్మోస్ట్. ఎర్లీగా వచ్చేవాళ్ళం, బట్ హైవే బ్లాక్ అవ్వడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది. అండ్ శ్రీకాకుళం నుంచి ఆల్మోస్ట్ మళ్ళీ ఒక 100 కిలోమీటర్స్ ఉంటుంది మా ఊరు.